హాయ్ హలో ఫ్రెండ్స్, చాలామంది doctor, engineering, lawyer, fashion designing ఈ మధ్య కొంచెము ఇంకోటి ఇవే అనుకుంటారు కదా. అవి కాకుండా ఇంకా మన తెలుగు యూనివర్సిటీలో నెంబర్ ఆఫ్ కోర్సెస్ అవైలబుల్ ఉన్నవి. అవి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏ విధంగా ఉంటవి, దాంట్లో ఏమేమి కోర్సులు ఉంటాయి, ఏంది తెలియదు. అలాంటి వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో. మన హైదరాబాద్లోని సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంలో వివిధ కోర్సుల అడ్మిషన్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇవి రెగ్యులర్ కోర్సులు అండి. రెగ్యులర్ కోర్సులు టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్ విద్యా సంవత్సరానికి సంబంధించి మనకు ఈ కోర్సులు ఏవేవో లిస్టు చూద్దాం. మనము చిత్రలేఖనం చేస్తారు కదా, అదే శిల్పల శిల్ప శిల్పాలకు శిల్ప చిత్రలేఖనం, డిజైనింగు, సంగీతము, రంగస్థలము, శాస్త్రీయ నృత్యము అంటే కూచిపూడి, ఆంధ్రనాట్యము, జానపదాలు ఉంటాయి అవి, తెలుగు, చరిత్ర పర్యాటకము, భాషా శాస్త్రము, జర్నలిజం ఉంటుంది, జర్నలిజం, జ్యోతిష్యం చెప్తారు కదా, జ్యోతిష శాస్త్రం అది, యోగా, ఇవన్నీ రెగ్యులర్ కోర్సులు. ఈ కోర్సులు డిగ్రీ చేసుకోవచ్చు, పీజీ చేసుకోవచ్చు, డిప్లొమా చేసుకోవచ్చు, డిప్లొమా సర్టిఫికేట్ కోర్సు చేసుకోవచ్చు. ఇవన్నీ అయితే మీరు డి సర్టిఫికేట్ ప్రోగ్రాంలలో అర్హత ఆసక్తి ఉన్న అభ్యర్థుల నుంచి దరఖాస్తు కోరుతూ అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు సమర్పించాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకు జూన్ ట్వంటీ ఫోర్త్ లాస్ట్ అండి. జూన్ ట్వంటీ ఫోర్త్ వరకు మనకు అవకాశం ఉంది. ఇంకా అంటే జూన్ థర్టీ లేట్ ఫీజుతో ఉంటుంది. మనకు స్క్రీన్ మీద చూస్తున్నట్లయితే మనకు వెబ్సైట్ లింకు వెబ్సైట్ లింకు నేను డిస్క్రిప్షన్లో పెడతా, ఇక్కడ స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది చూడండి. ఒకసారి మనము వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే కూడా మీకు ఏందని అర్థమవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఉంటే కంపల్సరీ అప్లై చేసుకోండి. ఈ వీడియోని చూడండి. చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వాట్సాప్ స్టేటస్లో కానీ వాట్సాప్ గ్రూప్లలో కానీ షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఎవరైనా అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి తెలియదు కదా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యిందనేసి, ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ ఏంది అనేసి. ఈ విధంగా మనము వాట్సాప్లో షేర్ చేయడం ద్వారా మీరు ఒక చిన్న హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చాలామందికి కూచిపూడి భరతనాట్యం నేర్చుకోవాలని ఉంటుంది. అది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంది అనేది చాలామందికి తెలియదు. తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళకు కదా మనం హెల్ప్ చేస్తే హెల్ప్ హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. మనకు అధికారికంగా సోమవారం శ్రీనివాస్ గౌడ్ గారు ప్రకటన అనేది రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన వెంబడే మనకు ఈ విధంగా షేర్ చేసిన. Thanks for watching.